ఆర్సీ న్యూస్ కి స్వాగతం. మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు అమలు చేయాలని సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు కడారి నాగరాజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా నర్సాపూర్ పట్టణంలో బుధవారం భారీ ర్యాలీ, మానవహారం నిర్వహించి మాట్లాడుతూ, స్వాతంత్రం పూర్వమే కార్మికుల హక్కుల కోసం సాధించుకున్న నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం బడా కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుకూలం చట్టాలుగా మార్చి కార్మికులకు తీవ్ర నష్టం చేస్తుందని మండిపడ్డారు. ఒకవైపు పెరుగుతున్న ధరలు, మరొక వైపు కార్మిక వ్యతిరేక ప్రభుత్వ విధానాలతో కార్మికులు సతమతమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బేషరతుగా మోడీ బీజేపీ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా మోడీ ప్రభుత్వానికి తొత్తుగా పని గంటలు పెంచుతూ జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు తీసుకురావడం దుర్మార్గమని మండిపడ్డారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత, ఇతర సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు నందం, సిఐటియు నాయకులు అన్నపూర్ణ, షుకూర్, లింగం, రాములు, లక్ష్మీనారాయణ, నరసింహులు, చంద్రయ్య, నాగరాణి తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాలకు సంబంధించిన కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు అని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చి కార్మికులకు నష్టం చేయాలని చెప్పి చూస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మె ఈరోజు పిలుపునిసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నర్సాపూర్లో కూడా సార్వత్రిక సమ్మెలో భాగంగా మేము ర్యాలీ, మానవహారము, రస్తారోకో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఉందో పోరాటం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు నష్టం చేయాలని చూస్తే మాత్రం సిఐటి పక్షాన మేము ఊరుకునేది లేదు. పెద్ద ఎత్తున ఈ మాత్రమే కాదు, రేపు భవిష్యత్తులో ఇంకా కార్మికులందరూ కూడా ఐక్యం చేసి కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకోవడం చేస్తామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటేనే ఒక కుటుంబం గడిచిన పరిస్థితి ఈ దేశంలో ఉంది. కానీ ప్రభుత్వం చెప్తా ఉంది ఒక రోజుకు నూట డెబ్బై ఆరు రూపాయలతోటి ఒక కుటుంబం గడుపుతుందని చెప్పేసి అందించిన దాంట్లోనే భాగంగా రెండు వందల ఎనభై రెండు జీవో అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రెండు వందల ఎనభై రెండుకు సంబంధించిన జీవో కూడా పది గంటలు వేస్తూ ఎనిమిది గంటల పనిదినాన్ని తీసేసి పది పది గంటలు తీసుకురావాలని చెప్పి చూస్తా ఉన్నారు. దీన్ని సిఐటి మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఏదైతే కార్మిక చట్టాలు నలభై నాలుగు సంబంధించి ఉన్నాయో ఇవే అమలు చేయాలి. కొత్త వచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు పరిశ్రమలకు సంబంధించి కావచ్చు, అసంఘటిత కార్మికులకు సంబంధించింది కావచ్చు, కార్మికులకు సంబంధించిన దాంట్లో నష్టం చేసే పద్ధతిలో ఉంది కాబట్టి మనం వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా రేపు భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. నశించాలి నరేంద్ర మోడీ నిర్లక్ష్య వైఖరి. నశించాలి కార్మికుల పట్ల నరేంద్ర మోడీ నిర్లక్ష్య వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.